హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు వ్లాగ్ అయితే చాలా ప్లెజెంట్గా మొదలైంది. మార్నింగే ఒక మంచి ఫీల్తో అయితే డే అనేది స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి నా డే రొటీన్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా ఉండింది అనేది మీతో షేర్ చేస్తాను. నేను ఇంటి ముందు అయితే పెయింట్ ముగ్గులు వేసి పెట్టేసుకున్నాను కాబట్టి జస్ట్ ఊరికే అలాగా క్లాత్తో కానీ లేదా వాటర్తో కానీ క్లీన్ చేసేసుకుంటాను అంతే. ఎవ్రీడే అయితే ముగ్గు వేయను, జస్ట్ వాటర్ చల్లేసి ఒకసారి ఒక క్లాత్ పెట్టేసి అయితే క్లీన్ చేసేసుకుంటాను. వెంటనే అది నీట్గా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా మళ్ళీ ఆ ముగ్గు పోయింది అని అంటే మళ్ళీ ఇంకొక ముగ్గు అయితే పెయింట్ ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటాను అనమాట. డైలీ టైం ఉండదు కదా, స్కూల్కి వెళ్తాను కాబట్టి డైలీ మళ్ళీ ముగ్గు వేయడానికి టైం ఉండదు. అందుకని అయితే ఇలా పెయింట్ ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. అవి కూడా పెద్ద పెద్దవి కాకుండా సింపుల్గా చిన్న డిజైన్స్ అయితే వేసుకుంటాను. నెక్స్ట్ అలా స్టార్ట్ అయ్యిద్ది నా డే. మార్నింగ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే మినపప్పు వడ అయితే చేస్తున్నానండి. మినప వడ అంటారు కదా, అది చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటి అని అంటే నార్మల్గా అయితే నేను నార్మల్ వడ చేస్తానమాట. లావుగా మెదుపు వడ అంటారు కదా, అది లావుగా చేస్తాను. ఈరోజు పిల్లలు ఏంటి అని అంటే అలా వద్దమ్మా నార్మల్గా చెయ్యి అని చెప్పారు. అందుకని కొంచెం థిన్గా అయితే వడలు అయితే చేస్తూ ఉన్నాను. ఇలా వడలు వేసేసి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తూ ఉన్నాను అనమాట. మా పిల్లలకి ఏంటంటే వడ చేసిన ప్రతిసారి పెరుగు వడ అడుగుతారండి. అంటే పెరుగు తిరుగుమాత పెట్టేసి తాలింపు వేసేసి అందులో ఈ వడలు యాడ్ చేస్తామన్నమాట. అవి ఎక్కువగా తింటారు మా పిల్లలిద్దరు కూడా ఇష్టంగా తింటారు. అందుకని మినపవడ చేసిన ప్రతిసారి అయితే పెరుగు వడ కూడా చేస్తూ ఉంటాను. ఇక్కడ అదే చెప్తున్నారు నాకు, చెప్పేసి వెళ్ళారనమాట. వడ చేస్తున్నావు కదా మమ్మీ, దాంతోపాటు మాకు పెరుగు వడ చేసి అని చెప్పి. కొంతమంది ఆవడలని కూడా అంటారు దీన్ని, మా సైడ్ అయితే పెరుగు వడ అంటారనమాట. ఇందులోకి ఈ వడ చేసుకున్నప్పుడు ఈ కారం చాలా బాగుంటుందండి. ఇది తెల్లగడ్డ కారం అంటారు, నెల్లూరులో చేస్తూ ఉంటారనమాట. కొంచెం మిరప్పొడి, కొంచెం సాల్ట్, కొంచెం తెల్లగడ్డలు అనమాట. తెల్లగడ్డ రెబ్బలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయ, ఆ రెబ్బలు అయితే ఎక్కువగా వేసుకొని రోట్లో కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వడల్లోకి మెయిన్లీ మినపవడలోకి ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇన్స్టెంట్ కారం అనమాట, అప్పుడప్పటికి అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట తెల్లగడ్డ వేయడం వల్ల. ఇందులోకి ఆల్రెడీ మనం వడలు వేస్తూ ఉన్నప్పుడు కానీ చేసుకున్నామంటే, వడలు కాలుతూ ఉన్నప్పుడు ఆ బాయిల్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్, కొంచెం ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే అంతే. ఇంట్లో కానీ నిమ్మరసం కానీ ఉంటే యాడ్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నిమ్మరసం లేనప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ అనమాట, అంటే కొంచెం లిక్విడ్గా రావడం కోసం వాటర్ కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మరసం లేదు, అయిపోయింది, అందుకని నేను యాడ్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి పెరుగు వడ అయితే చేసేసాను. నార్మల్గా అయితే ఇందులో ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటారు.
పచ్చిశనగపప్పు అన్నీ వేసుకుంటారనమాట తాలింపుకి. కానీ పిల్లలు అవన్నీ వేరే పక్కన పెట్టేస్తారని అలాగే ఇచ్చేసాను. ఇక్కడ అన్ని పనులు అయిపోయిన తర్వాత కొంచెం అయితే కాఫీ పెట్టుకొని నేను తాగుతున్నాను అనమాట. నెక్స్ట్ చాలా వర్క్స్ ఉన్నాయి చేయాల్సినవి కాబట్టి కొంచెం రిలాక్స్గా కొంచెం కాఫీ అయితే పెట్టుకొచ్చుకున్నాను. పెట్టుకొచ్చుకొని నేను తాగుతూ ఉన్నాను. తాగుతూ ఉన్నప్పుడు తీసింది మా పాప ఇది వీడియో. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ స్కూల్లో అయితే ఈరోజు ప్రోగ్రామింగ్ ఉంది, అబాకస్ ప్రోగ్రామింగ్ కాబట్టి అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఒకసారి వెళ్ళే ముందు అలా చెట్లు చూసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి మా వారు వస్తూ వస్తూ వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. మా వారు ఆఫీస్కి మార్కెట్ అనేది కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట, వెజిటేబుల్ మార్కెట్. అందుకని ఈవినింగ్ వస్తా తీసుకొస్తారు. 2 డేస్కో 3 డేస్కి లేదా 4 డేస్కి ఒకసారి అలా తీసుకొస్తూ ఉంటారు. ఈసారి అయితే ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు తీసుకొచ్చున్నారు. మెయిన్లీ మామిడికాయలు అయితే చాలా పెద్ద పెద్ద మామిడికాయలు తీసుకొచ్చారు. మామిడికాయలు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే కట్ చేసుకొని తినేస్తానండి. అందుట్లో సమ్మర్ సీజన్లో అయితే పచ్చి మామిడికాయలు అంటే నాకు చాలా ఇష్టము, ఖచ్చితంగా తినేస్తాను. తీసుకొచ్చారు, కట్ చేసుకొని ముందు పనులన్నీ అక్కడ ఆపేసుకొని పక్కన పెట్టేసి కూర్చొని తీరిగ్గా తింటున్నాను అనమాట. అంత ఇష్టం అనమాట పచ్చి మామిడికాయలు అంటే. కాబట్టి పచ్చి మామిడికాయలు మార్కెట్లో ఉన్నాయి అంటే మాత్రం మా వారు ఖచ్చితంగా తీసుకొస్తారు. ఎందుకంటే ఇంట్లో మామిడికాయ అనేది ఎక్కువ వాడతాము. అందులో పచ్చివి కనిపించాయి అని అంటే ఏదో మూవీ పెట్టుకో ఉన్నారు, ఆ మూవీ చూస్తా నేనైతే తినేసాను. తినేసి అప్పుడు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేశాను అనమాట. డిన్నర్లోకి జొన్నలు రాగులతో సంగటి ప్రిపేర్ చేశానండి. కొంచెం ఈరోజు ఏంటంటే గట్టిగా రాలేదు సంగటి, మరి ఎందుకో కొంచెం లూజ్గా అయితే వచ్చింది సంగటి. సంగటి అయితే ప్రిపేర్ చేసేసి అందులోకి అయితే ఆకుకూర పప్పు చేసుకున్నాము. మేమేంటంటే ఎంత సంగటి ఉంటుందో అంతకంటే ఎక్కువ పప్పు చేస్తానన్నమాట, ఎక్కువ తింటాం కర్రీస్. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పి పప్పు, బియ్యము, అటుకులు నానబెట్టేశానండి దోశలకి. అవి కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడైతే బ్యాటర్ రెడీ చేసుకోవాలి టుమారో మార్నింగ్ దోశలకి. కొద్దిగా అటుకులు వేయడం వల్ల ఏంటంటే దోశలు బాగా రెడ్ కలర్లో వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. అందుకని కొద్దిగా అటుకులు వేస్తున్నాను. నార్మల్గా అయితే రైస్ కూడా వేసుకోవచ్చు, బట్ రైస్ వేసుకుంటే వెంటనే అయిపోవాలి, ఆ రోజు లేదా నెక్స్ట్ డేకి అయిపోయేటట్టు ఉండాలి. అదే అటుకులు వేసుకుంటే ఒక 3 డేస్ దాకా మనం నిల్వ చేసుకోవడానికి దోసపిండి బాగుంటుంది. ఇలా అయితే బ్యాటర్ రెడీ చేసేసుకున్నాను. దోసపిండి బ్యాటర్ అయితే అయిపోయింది.